కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంల సదస్సు. దేశంలో మావోయిస్టు తీవ్రవాదం తుది దశకు చేరిందన్న అమిత్ షా, మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల అభివృద్ధిపై కేంద్రం దృష్టి సారించిందని వెల్లడి. మాల్దీవులకు కష్టమొస్తే ఆదుకునే దేశాల్లో భారత్ ముందుంటుందన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, తమ దేశ అభివృద్ధిలో భారత్ కీలక భాగస్వామి అన్న మాల్దీవుల అధ్యక్షుడు. మాల్దీవుల్లో రూపే కార్డు సేవలను ప్రారంభించిన భారత్, ఇరు దేశాధినేతల సమక్షంలో తొలి లావాదేవీ, పలు అభివృద్ధి ప్రాజెక్టులను వర్చువల్గా ప్రారంభించిన మోదీ. రుణమాఫీ ప్రక్రియ పూర్తి కాగానే రైతు భరోసా నిధులు జమ చేస్తామన్న మంత్రి తుమ్మల, రాష్ట్ర ప్రభుత్వంపై రైతుల్లో ఎటువంటి అసంతృప్తి లేదని వెల్లడి, ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని ఆరోపణ. రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతున్న బతుకమ్మ వేడుకలు ఆరో రోజు అలిగిన బతుకమ్మ సంబరాల్లో ఆడిపాడుతున్న ఆడపడుచులు. వైద్యశాస్త్రంలో విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రౌకున్లకు నోబెల్ పురస్కారం, మైక్రో ఆర్ఎన్ఏ జీన్ రెగ్యులేషన్ పరిశోధనలకు దక్కిన గుర్తింపు.